Hi, welcome back to Ramappa academy YouTube channel. అతి త్వరలో కానిస్టేబుల్, హోంగార్డ్ ఉద్యోగాలకి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. ఈ నెలలోనే ఎండింగ్లో మనకు పోలీస్ ఉద్యోగాలు దాదాపుగా పన్నెండు వేలు, హోంగార్డ్ ఉద్యోగాలకి కసరత్తు చాలా. ఎన్ని ఉద్యోగాలు అనేది ఇప్పటివరకు అయితే బయటికి రాలేదు. కానీ హోంగార్డ్ ఉద్యోగాలను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. దీన్ని ముందస్తుగా విద్యార్థులు, నిరుద్యోగులు తెలుసుకొని వెంటనే, వెను వెంటనే ఒక వాళ్ళ యొక్క plan, preliminary, physical test, main టెస్ట్కి కానిస్టేబుల్, ఎస్ఐ అయితే preliminary, physical test, main test ఉంటుంది కాబట్టి హోంగార్డ్కి physical test and written test ఉండే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులందరూ ముందస్తుగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిగ్రీలు పూర్తి చేసినటువంటి వాళ్ళు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో degree first year, second year, final year చేసే విద్యార్థులు ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా గతంలో కోచింగ్ నార్మల్గా ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో తీసుకొని మోసపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఈసారి ఆఫ్లైన్లో తీసుకొని ఉద్యోగాన్ని సాధించాలని కోరుకుంటున్నా. దీనికి యుద్ధానికి సిద్ధంగా అండి. అతి త్వరలో పడే ఉద్యోగాల్లో మీ ఒక ఉద్యోగం అనుకొని ప్లాన్ ప్రకారంగా మూమెంట్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంటేజ్ ఉద్యోగాన్ని సాధించవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.